ఇప్పుడు మనం శాస్త్రోక్తంగా పిండ ప్రదాన కార్యక్రమాన్ని ఆరంభిద్దాం. ఇప్పుడు మీరు ఈ పిశాచం కొత్త శరీరాన్ని పొందడాన్ని మీరు ప్రత్యక్షంగా చూడబోతున్నారు. ముందుగా మీ జంధ్యాన్ని కుడి భుజంపై వేసుకోండి. దీనిని అపసవ్యం అంటారు. ఇప్పుడు మొదటి పిండ ప్రదానం. ముందుగా చేతిలో నీళ్లు పోసుకోండి, నువ్వులు వేయండి, దానిపై పిండాన్ని ఉంచండి, దాన్ని ముందు పెట్టండి.
నా శిరస్సు.
మొదటి పిండ ప్రదానం వలన యాతనా శరీరానికి శిరస్సు నిర్మించబడుతుంది. రెండవ రోజు పిండ ప్రదానం వల్ల యాతనా శరీరానికి మెడ, భుజాలు ఏర్పడతాయి. మూడవ రోజు పిండ ప్రదానం వల్ల దానికి హృదయం ఏర్పడుతుంది. నాలుగవ రోజు పిండ ప్రదానం వల్ల దానికి కడుపు, పిరుదులు ఏర్పడతాయి. ఐదవ నాటి పిండ ప్రదానంతో నాభి ఏర్పడుతుంది. ఆరవ నాటి పిండ ప్రదానం వల్ల నడుము రూపొందుతుంది. ఏడవ నాటి పిండ ప్రదానంతో పొత్తి కడుపు కింది భాగం ఏర్పడుతుంది. ఎనిమిదవ రోజు పిండ ప్రదానం చేస్తే తొడలు రూపొందించబడతాయి. తొమ్మిదవ నాటి పిండ ప్రదానంతో పిక్కలు, పాదాలు ఏర్పడతాయి.
ఎందుకు ఎందుకు ఈ కొత్త శరీరం నన్ను బయటకు తోసేస్తుంది?
దేహం అంత సులభంగా ఆత్మని తీసుకోదు, వదిలిపెట్టదు. కనుక ఆత్మ పదే పదే ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది.
బ్రాహ్మణోత్తమ, దీనికి పూర్తి శరీరమే సమకూరింది. పదవ నాటి పిండ ప్రదానం వల్ల ఏం జరుగుతుంది?
అవన్నీ మనకెందుకు? ముందు నాకు పిండ ప్రదానం చేయి పుత్రా సుబోధ. ఇంతవరకు జరిగిందంతా నాకెంతో సంతృప్తి కలిగించింది. ఎందుకంటే నేను మళ్ళీ ఎప్పట్లానే తయారైపోయాను.
పదవ నాటి పిండ ప్రదానంతో యాతనా శరీరం పరిపూర్ణమై ఆకలి దాహాలు కలుగుతాయి.
ఆకలి, నా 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 గొంతు ఎండిపోతుంది. నాకు ఆహారం కావాలి, దాహంగా ఉంది, నాకు నీళ్లు కావాలి. నా గొంతు దాహంతో ఎండిపోతుంది.
మరణించిన వారి ఆత్మలకు దాహం విపరీతంగా ఉంటుంది.
తండ్రి గారు,
ఇందులో బాధపడాల్సిందేమీ లేదు పుత్ర. పదవ రోజు గడిచాక పదకొండు పన్నెండవ రోజుల్లో ఆయన శరీరం భోజనం చేయగలదు. ఆయన ఆహారం మీరు చేసేటటువంటి పిండ ప్రదానమే. పుత్ర, తమరు పిండదానం చేయండి.
భోజనం, దాహం, ఎంత దాహంగా ఉండేదో, ఇప్పుడు పూర్తిగా దాహం తీరిపోయింది.
పుత్ర సుబోధ, ఇప్పుడు మీరు మీ ధైర్యాన్ని ప్రదర్శించాలి.
ఈ బ్రాహ్మణుడు మా పుత్రుడిని ధైర్యం చూపించాలంటున్నాడు ఎందుకు?
ఇప్పుడేం జరగబోతుంది బ్రాహ్మణోత్తమ? ధైర్యం ప్రదర్శించేంత అవసరం ఏముంది?
పుత్ర సుబోధ, మీరు మీ తండ్రిగారిని చివరిసారిగా చూడబోతున్నారు. ఆ తరువాత యాతనా శరీరం ఉన్నత లోకాలకు ప్రయాణం ఆరంభిస్తుంది. అది మీ నాన్నగారిని అష్టకష్టాల పాలు చేసే అనుభవం. ఆ కష్టాలను చూడటం మీకు కూడా చాలా కష్టంగా ఉంటుంది.
బ్రాహ్మణోత్తమ, ఈ ప్రయాణంలో నేను మా తండ్రి గారికి సహాయం చేయకూడదా?
చెయ్యవచ్చు. ఆయన భూమి పరిధిని దాటి వెళ్ళిన తరువాత వారు యమలోకం చేరేంత వరకు ప్రతిరోజు మనకి ఒక నెల రోజులతో సమానం. అందువలన ప్రతి నెల వారికి పిండ ప్రదానం చేయాలి. యమలోకాన్ని చేరిన తరువాత ఆయనకి ఒక రోజంటే మనకి ఒక సంవత్సరంతో సమానమవుతుంది.
ఆ
అందువలన సంవత్సరం దాటినప్పటి నుండి ప్రతి సంవత్సరం ఒకసారి పిండ ప్రదానం చేయవలసి ఉంటుంది.
అయినా మా తండ్రి గారు మరణించి ఎప్పుడో సంవత్సరం గడిచిపోయింది.
మీ తండ్రిగారు మరణించి ఇప్పటికే సంవత్సరం దాటింది కనుక మనం ఏడాదికి సరిపోయినట్లుగా ఒకదాని తర్వాత ఒకటిగా పన్నెండు సార్లు పిండ ప్రదానం చేయాలి. ఇది గయలోనే చేయాల్సిన కార్యం. ఇప్పుడు పదమూడవ పిండ ప్రదానం చేద్దాం.
తండ్రి గారు, నేను అంటే మీ పుత్రుడు సుబోధ్ పూర్తి శాస్త్రోక్తంగా తమరికి పిండ ప్రదానం, శ్రాద్ధ కర్మలు పూర్తి చేస్తాను. ఎందుకంటే నేను మిమ్మల్ని మరింతగా కష్టపెట్టదలుచుకోలేదు. అందువల్ల ఎన్ని కఠిన పరీక్షలు ఎదురైనా వాటిని ఎదురించి పూర్తి శాస్త్రోక్తంగా అన్ని కర్మకాండలు నిర్వహించి తమరికి ముక్తిని ప్రసాదించగలను.
పదమూడవ పిండ ప్రదానం ఆరంభిద్దామా పుత్ర? పదమూడవ పిండ ప్రదానం తర్వాత మీ తండ్రి గారి ఆత్మను తీసుకెళ్లడానికి యమదూతలు వస్తారు.
నేను నేను ఎక్కడికి వెళ్ళను. ఈ ఈ పిశాచి జీవితమే నాకు బాగుంది.
నువ్వు మాతో రాక తప్పదు. నీ పాపాలన్నిటికీ ప్రాయశ్చిత్తం చేసుకుని తరువాత దశలోకి ప్రవేశించవచ్చు.
పాపమా? నే నేనేం పాపం చేయలేదు. మీరు వేరే ఎవరినో తీసుకెళ్ళడానికి వచ్చినట్టున్నారు. నన్ను శిక్షించడానికి వచ్చారా? నేను నేను కేవలం ఒక పిశాచాన్నే. అదీకాక ఈ పిశాచి రూపంలోనే నేను లెక్కలేనన్ని కష్టాలు అనుభవించాను. నేను ఇంకా ఏం శిక్షలు వద్దు నాకు. వద్దు వద్దు, నాకే శిక్ష వద్దు, వేయొద్దు. మీరు ఎందుకు ఇలా చేశారు శ్రీ గణేష? నాకు ఇలాంటి ముక్తి మాత్రం అవసరం లేదు. నాకు ఈ యాతన శరీరం అవసరమే లేదు. నాకి నాకి పిశాచి బతికే బాగుంది. అందుకే ఈ యమదూతలకు మీరే చెప్పండి, వెళ్ళిపోమని చెప్పి పంపించండి. నేను మీతో కైలాసానికి వచ్చేస్తాను, సరేనా? సరేనా? అక్కడ ఏ చెట్టు కొమ్మను పట్టుకొని వేలాడుతూ బతికేస్తాను. వాళ్ళని పంపించండి, పంపించండి.
గ్యానారి గారు, ఎవరూ శాశ్వతంగా పిశాచులై ఉండటం సాధ్యం కాదు. మీ పుత్రుడు సుబోధుడు మీకు పిండ ప్రదానం చేశాడు. మీకు పిశాచ రూపాన్ని నుండి విముక్తినిచ్చాడు. ఇప్పుడు మీరు మరణాంతరం తరువాతి మార్గంలో ప్రయాణించక తప్పదు. ఇంక మీకు ఈ కష్టమైన యాత్రలో సహాయంగా ఉండటం కోసం ప్రతి నెల పిండ ప్రదానం చేస్తూ ఉంటాడు.
అంటే ఇదంతా మీరు పన్నిన పన్నాగమే కదూ? మీకు తెలుసు కదూ ఈ ప్రయాణం నాకు కష్టంగా ఉంటుందని. నేను బతికున్నప్పుడు కూడా మీరే నాకు శిక్ష విధించారు. అది చాలదా మీకు? మళ్ళీ ఇక్కడ కూడా ఎందుకు దండించాలని చూస్తున్నారు నన్ను?
లేదన్నయ్య, ఆయన ఏం చెప్పాలనుకున్నారో అంతా చెప్పనివ్వండి. ఆయన భయపడుతున్నారు. భయంలో ఉన్నప్పుడు ముందు వెనుక ఆలోచించకుండా నోటికొచ్చిన మాటలు మాట్లాడతారు.
గ్యానారి, మా తమ్ముడు గణేశుడు నన్ను మౌనం వహించమని చెప్పాడు. కానీ నేను ఒక విషయం నీకు చెప్పక తప్పదు. నువ్వు శతమూర్ఖుడివి. ఇంతవరకు నేను ఈ పిశాచి రూపాన్ని భరించలేను, నాకు ముక్తిని ప్రసాదించండి అని పీడించుకుతున్నావు. ఇక ఇప్పుడు నీకు ముక్తినిప్పించడం కోసం, నీకు పిండ ప్రదానం చేయడం కోసం గయకు తీసుకుని వచ్చాము. ఇప్పుడు చూస్తే నీకేమో ముక్తక్కర్లేదంటున్నావు. పైగా ఇప్పుడు నీ యొక్క కష్టాలకు కారణం మేమే అని అంటున్నావా?
ఎన్ని కష్టాలు పడే ముక్తి ఎవరికి కావాలి?
ఇంకా చాలించు ఈ ఏడుపులు పెడబోబులు, ఇంకా బయలుదేరు.
రాను రాను, నేను చచ్చినా సరే మీతో మాత్రం నేను రాను. నేనేం పాపం చేయలేదు, నేను మీతో రాను.
ఓహో, నీకిలా చెబితే అర్థం కాదన్నమాట. సరే.
ఆ?
ఆ, ఆ, ఆ.
తండ్రి గారు!
లేదు పుత్ర సుబోధ, నువ్వు ఈ స్థానం నుంచి పైకి లెగిస్తే కనుక కర్మకాండ అర్ధాంతరంగా ఆగిపోతుంది. అందువల్ల నువ్వే కాదు, మనమందరం కూడా ఇక్కడే స్థిరంగా ఉండక తప్పదు.
నన్ను వదిలిపెట్టు, వదిలిపెట్టు నన్ను. నేను నిన్నేం పాపం చేయలేదు, నేను పుణ్యాత్ముణ్ణి. నన్ను వదిలిపెట్టండి, నన్ను వదిలిపెట్టండి.
అబద్ధం చెప్పటం కూడా పాపమే తెలుసా? ఇప్పుడు కూడా అదే పాపం చేస్తున్నావు.
నువ్వు మా సమయాన్ని వృధా చేస్తున్నావు జ్ఞానారి. మా సమయం వృధా చేయడాన్ని మేమేమాత్రము సహించలేము.
అరే, నీకు ఇప్పుడు గొడ్డలతో పనేంటి?
తండ్రి గారు!
జ్ఞానారి, ఎందుకు ఎందుకింత పని చేశారు? ఏకంగా జ్ఞానారి యాతన శరీరం పైన దాడి చేశారా? దాన్ని అంతం చేస్తే ఎలా కింకరా? ఇప్పుడు తనకి ముక్తి ఎలా లభిస్తుంది? ఎంతటి ఎంతటి అనర్థం జరిగింది ఇక్కడ? మేము జ్ఞానారి పిశాచాన్ని తన పిశాచ రూపం నుండి విముక్తి లభించడానికి తీసుకొచ్చాము. పిండ ప్రదానం చేయటం వల్ల తను అర్హత కూడా సంపాదించుకున్నారు. యాతన శరీరాన్ని కూడా ధరించారు. అలాంటిది ఈ సమయంలో మీరు వచ్చి ఆయన్ని అంతం చేశారు.
ప్రణామాలు ప్రథమ పూజ్య శ్రీ గణేశ. ఇక్కడ జరిగింది ఇలాగే జరగాల్సి ఉంది ప్రభు. మేము ఏ పొరపాటు చేయలేదు. యాతనా శరీరం యమయాతన అనుభవించడానికే ధరించాలి. ఆయన తన జీవితంలో ఎన్ని పాపాలు చేశారో వాటన్నిటికీ శిక్షలు అనుభవించడానికే యాతనా శరీరాన్ని ధరింపచేస్తారు.
కానీ తమరు ఆ శరీరాన్ని నాశనం చేశారు కదా, మరి వారిని ఎలా దండించగలరు?
ప్రణామాలు దేవసేనాపతి కార్తికేయ.
ప్రణామాలు దేవసేనాపతి కార్తికేయ.
యాతనా శరీరం ఇలాంటి యాతనాలు లెక్కలేనన్ని సార్లు అనుభవించాల్సి వస్తుంది. ఈ శిక్ష పూర్తయ్యాక మరో శిక్షని వేయడం కోసం తనని మళ్ళీ మళ్ళీ బతికిస్తాము.
అయినా తన యాతన శరీరాన్ని పదే పదే జీవన్మరణ చక్రంలో ఎందుకు బంధించారు?
తను మహాక్రూరుడు. జీవించి ఉన్నంతకాలం లెక్కలేనన్ని పాపాలు చేశాడు. ప్రతి పాపకర్మకి ఇదే ఫలితం అనుభవించాలి. పదే పదే మరణయాతన అనుభవించాల్సి వస్తుంది శ్రీ గణేశ. తను చేసిన పాపాలన్నిటికీ తగిన ప్రాయశ్చిత్తం జరిగేదాకా తను ఇలా మరణ శిక్షను అనుభవించక తప్పదు. ఇక్కడే ఇలా ఉంటే యమలోకంలో తను అనుభవించాల్సిన శిక్షలతో హాహాకారాలు మిన్నంటుతాయి.
నా గొంతంతా మండిపోతున్నట్టు అనిపిస్తుంది. ఎవరో ఎవరో నా మెడ మీద కత్తితో గాయపరిచినట్టు అనిపిస్తుంది. నా శరీరం మీద గాయాలే కనపడడం లేదు. ఈ గాయాల బాధ ఎందుకు కలుగుతుంది?
తన శరీరంలో పాత గాయాలేవి కనపడవు, కానీ బాధలు మాత్రం వదిలిపెట్టవు. మళ్ళీ బాధలు అనుభవించి మరణించాల్సి వస్తుంది. ఆ బాధల్ని తలుచుకుంటేనే తన గుండెలు దద్దరిల్లిపోతాయి. తను అనుభవించే యాతనలు ఒకటి కాదు, కొత్త వాటితో పాటు పాతవి కూడా వెంటాడుతాయి. మళ్ళీ కొత్త హింసలు అనుభవించాలి, అవి కూడా పాత వాటికి తోడవుతాయి. అందుకే అంటారు, దుర్మార్గులు నవ్వుతూ నవ్వుతూ పాపాలు చేస్తారని. తను చేస్తున్నవి పాపాలనే ఆలోచనే ఉండదు. చివరికి ఇది దైవం తననేమీ చెయ్యడనే ధైర్యంతో మరిన్ని పాపాలు చేస్తూ దైవాన్నే ధిక్కరించే దుస్సాహసానికి తెగబడతాడు. సమయం ఆసన్నమైనప్పుడు ఆ పాపాత్ముడు ఏడవడానికి కూడా శక్తి మిగలదు. ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఏరులై ప్రవహిస్తాయి. కానీ తన కష్టాలు అసలే తగ్గవు.
బ్రాహ్మణోత్తమ, ముందే నేను దాహంతో అలమటిస్తున్నాను. ఇప్పుడు ఏడవడానికి కన్నీళ్ళు ఎక్కడి నుంచి తెమ్మంటారు?
జ్ఞానారి గారు, మీరు ముక్తిని పొందటానికి ఇదే ఒక మార్గం. అందువల్ల కింకరులను వ్యతిరేకించి మరిన్ని బాధలను కొని తెచ్చుకోకండి. బతికున్నప్పుడు తమరు ఎన్నో పాపాలు చేశారు. వాటికి ప్రాయశ్చిత్తం చేసుకోవడం అనివార్యం.
ఇంకా చాలు, రా వెళదాం. నీకిక్కడ ఎంత విశ్రాంతి లభించాలో అంతా లభించింది. ఇప్పుడు వెళ్లాల్సిన మార్గం అత్యంత కఠినమైనది.
ఈ సుడిగాలి లాంటి మార్గం తెరుచుకుంటుంది.
చాలు, రా వెళదాం.
లేదు, నేను ఈ భయంకరమైన ద్వారంలోకి ఏమాత్రము రాను.
గణేశ, తమరు కుమారస్వామితో కలిసి ఇంత దూరం తీసుకొచ్చారు. నాకు పిశాచి రూపం నుండి విముక్తి కల్పించడానికి ఎంతో సహాయం చేశారు నాకు. ఇప్పుడు మరో విన్నపం ప్రభు, మీరిద్దరూ మీ దివ్య దృష్టి ద్వారా నేను చేరాల్సిన చివరి లోకం దాకా అది అది తప్పకుండా నరకమే అయి ఉంటుంది. అంతవరకు నేను చేయబోయే ప్రయాణాన్ని ప్రత్యక్షంగా వీక్షించాలి. మీ ఇద్దరి ద్వారా ప్రపంచమంతా నా దుర్గమ ప్రయాణాన్ని చూసి కనీసం ఆ భయంతో అయినా నేర్చుకొని ఇతర ప్రాణుల్ని హింసించి పాపాలు చేయకుండా ఉండాలి. అంతేకాదు, మా పుత్రుడికి నా యాత్ర వివరాలు చెప్పండి. నేను నా జీవితంలో తనకి మంచి ఎలాగో నేర్పలేకపోయాను. కనీసం తను నా మరణం తర్వాతైనా నా వల్ల ఏం చెయ్యకూడదో తెలుసుకుంటాడు. ప్రభు, నేను నా జీవితకాలం చివరిదాకా మిమ్మల్ని అనరాని మాటలు అంటూ వచ్చాను. మీకు హాని కలిగించడానికి ప్రయత్నం చేస్తూనే వచ్చాను. కానీ మీరు మాత్రం నాకీ పిశాచి రూపం నుండి విముక్తి కల్పించి నాకెంతో ఉపకారం చేశారు ప్రభు. తమరు అత్యంత దయామయుడు ప్రభు. దేవతలందరిలో భిన్నమైన వారు. అందుకే తమరు అగ్రపూజ్యులయ్యారు, అగ్రపూజ్యులయ్యారు.
నేను తమరి బాధని అర్థం చేసుకోగలను. అందువల్ల జరిగిందేదో జరిగింది. ఇప్పుడు మీరు శిక్షని అనుభవించి తమరి పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోండి. ఒక మాట గుర్తుపెట్టుకోండి, నిరాశ అనే కటిక చీకటికి ముగింపు ఆశ అనే వెలుగుతోనే సాధ్యమవుతుంది. జ్ఞానానికి జీవన యాత్ర ముగిసిపోయింది. కానీ ఇప్పుడు కఠినమైన యాత్ర ఆరంభమవుతుంది. ఇక్కడ నుండి యమలోకం చేరటానికి లెక్కలేనన్ని సవాళ్ళని ఎదుర్కోవాల్సి ఉంటుంది.
జీవితం కర్మలతో ముడిపడింది. ఒకవేళ తన కర్మలు ధర్మానుసారంగా ఉన్నట్లయితే వారి జీవితం సుఖసంతోషాలతో సాగుతుంది.